హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం భారతంలో స్త్రీ పదహారవ భాగం వినేద్దామండి. దయచేసి నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you. సుధకి తొమ్మిది నెలలు నిండగానే పాప పుట్టింది. డెలివరీ హాస్పిటల్లో అయింది. Normal delivery. అందరూ వచ్చి చూసెళ్లారు. శ్రీరామ్ చాలా సంతోషిస్తున్నట్లు అతని ముఖమే చెబుతుంది. కళ్ళు తెరవని పసిగుడ్డు గుప్పిళ్ళు మూసుకుని చిగురాకులాంటి నోరు కొద్దిగా విచ్చి సుధ అనిర్వచనీయమైన ఆనందానికి లోనయింది. మనవరాలు మీ పోలికేనమ్మా, నోరు తీపిచేయండి మాణిక్యాన్ని చూసి నర్సు నవ్వుతూ అంది. ఎంత అందం ఉంటే ఏం ఆడపిల్ల, అదే మగపిల్లాడైతే ఒక్క స్వీటేం కర్మ, అందరికీ చీరలు పంచి ఉందును మాణిక్యం నిరుత్సాహంగా అంది. అవునట అవునన్నట్లు తలపంకించాడు పద్మనాభరావు. అక్కడే ఉన్న ప్రదీప్కి చిరా చిరాకెత్తుకొచ్చింది. సంతానానికి వెంటనే సారీ పంతానికి వెంటనే స్వీట్స్ తెప్పించి హాస్పిటల్ అంతా పంచాడు. దీపు, నీకు పెళ్ళాం పుట్టిందిరా బామ్మ మేలమాడింది. ఈ మనిషికి మా బంగారం బొమ్మను ఇస్తామేంటి పదిలంగా మేనకోడలు నెత్తుకుంటూ అంది కరుణ. నాలుగు రోజుల్లో డిశ్చార్జ్ చేసేశారు. శ్రీరామ్ ప్రతివారం వస్తుండేవాడు. వారం వారం కూతురులో వచ్చే మార్పులను చూ ఆశ్చర్యంగా చూస్తుండేవాడు. నెల దాటగానే బోర్లా పడటానికి విశ్వ ప్రయత్నం చేస్తున్న కూతురిని చూసి, మీ అమ్మలాగా నువ్వు డల్ కాదులే, చాలా చురుకు అనేవాడు. మీ కూతురు గురించి మురిసిపోతే మురిసిపోండి, మధ్యలో నా ఊసెందుకు చిరుకోపంగా అనేది. మధ్యలో ఓ రోజు కరుణ ఫోన్ చేసి పాపను చూడాలని ఉందని వచ్చి రెండు రోజులు ఉంటానని చెప్పింది. మధ్యలో ఓ రోజు కరుణ ఫోన్ చేసి పాపని చూడాలని ఉందని వచ్చి రెండు రోజులు ఉంటానని చెప్పింది. విషయం తెలియగానే ప్రదీప్ ఆనందించాడు. కరుణతో ఎలాగైనా ఒంటరిగా మాట్లాడాలి, తన మనసులో మాట చెప్పేయాలి. మర్నాడు ఉదయమే కరుణ ఒక్కరితే కారు డ్రైవ్ చేసుకుంటూ వచ్చింది. ఊళ్ళో జనాలకి కారు కొత్త కాకపోయినా అందమైన అమ్మాయి సొంతంగా కారు డ్రైవ్ చేసుకుంటూ రావడం వింతే. నోరెళ్లబెట్టు చూస్తూ ఉండిపోయారు. కరుణ నవ్వుకుంది. ప్రహరీకి ఉన్న పెద్ద గేటు తీస్తూ, ఈ గేటుకి మల్టీ మల్టీపర్పస్ ఉందని ఇప్పుడే తెలిసింది అన్నాడు. ఏంటది? ఎప్పుడూ పశువులను తోలడానికి ఉపయోగించేవాళ్ళం, ఇప్పుడు మీ కారు రావడానికి ఉపయోగపడుతుంది. అస్సలు సున్నితం తెలియని మనిషి, ఇలాంటి మాటలతోనా మీరు స్వాగతం చెప్పడం విసుక్కుంది విసుక్కుంటూ అంది. ఇంతకీ మేనకోడలను చూడాలనిపించే వచ్చావా అన్నాడు కారు డోర్ తీస్తూ. మరి ప్రశ్నార్థకంగా చూస్తూ దిగింది. మాట్లాడకుండా కాలర్ ఎగరేసి చూపించాడు. ఓ, మీ గురించి మీరు ఓవర్ కాన్ఫిడెన్స్లో ఉన్నట్లున్నారే అంటూ లోపలికి నడిచింది. అందరినీ పలకరించి కాళ్ళు చేతులు కడుక్కుని లోపలి గదిలోకి వెళ్ళి మేనకోడలను ఎత్తుకుని ముద్దులాడుతూ తను తెచ్చిన పూలు, స్వెటర్ సాక్సులు ఇచ్చింది.
అమ్మాయి గారు తన భుజం మీద చెయ్యేసి బావున్నావా అని పలకరించగానే సూరికి ఏనుగెక్కినంత సంబరం కలిగింది. ఇక వీడు care of address miss Karuna అని ప్రదీప్ అనగానే అందరూ గొల్లును నవ్వారు. తర్వాత నుంచి ప్రదీప్ పాటలు బిగినయ్యాయి. కరుణతో మాట్లాడాలి, ఎలాగో తెలియడం లేదు. పాపను వదిలి కరుణ బయటకు రావడం లేదు. రెండు మూడు సార్లు అక్కడే తచ్చట్లాడాడు. అతని అవస్థ ఏమిటో ఆమెకి అర్థం కాలేదు. చివరికి ఏంటని అడిగింది. మీతో మాట్లాడాలి అన్నాడు. కరుణ సమాధానం చెప్పేలోపు బామ్మ వచ్చి, అమ్మడు మీ అక్క కబుర్లేంటే, బాబు పుట్టాడంటగా, అచ్చం ఇంగ్లీష్ వాళ్ళ పిల్లాడిలా ఉన్నాడటగా, సుధ చెప్పిందిలే, ఎలాగైనా అక్కడ వాతావరణమే వేరు అంటూ కూర్చుండిపోయింది. ఏం చేయలేనట్లు భుజాలు ఎగరేసి బామ్మతో కబుర్లలో పడింది. భోజనాలు అయ్యాక అందరూ గదుల్లో నడుమవాల్చిన సమయం చూసి కరుణ కోసం వెతికాడు. సుధ గదిలో తేలింది. అందరూ తెగ మాట్లాడేసుకుంటున్నారు. అక్కడికి ఏదో పని మీద గదిలోకి వెళ్ళి కళ్ళతో వార్తా ప్రసారం చేసినా గమనించినట్లు ఉండిపోయింది. ఆమెకి ఆశ్చర్యంగా ఉంది. ఇంతమంది ఇంట్లో ఉండగా ఏం మాట్లాడతాడు? ఇతని ధైర్యం ఏంటి? గదిలోంచి బయటకు రాని కరుణని చూసి పళ్ళు నూరుతూ బయటకు నడిచాడు. అతని ముఖ కవళికలు చూసి కరుణకి నవ్వాగింది కాదు. రాత్రి భోజనాలు అయ్యాక ఎనిమిదింటికి టూరింగ్ టాకీస్లో మంచి భక్తిరస సినిమా వచ్చిందని అందరినీ బయలుదేరమన్నాడు ప్రదీప్. ఇప్పుడు ఎలా వెళతాం? అరుంధతి అడ్డుపట్టబోయింది. కారు ఉందిగా, బయలుదేరండి హడావిడి చేశాడు. ఆ ఆ సినిమానా నేను చూడలేను, అందులో స్పెషల్ ఎఫెక్ట్స్ బాగుంటాయంట. ఆ సినిమానా నేను చూడలేదు, అందులో స్పెషల్ ఎఫెక్ట్స్ బాగుంటాయంట, నేను వస్తాను కరుణ సరదా పడిపోతూ అంది. మింగేసెట్టు చూశాడు. మరి సుధ దగ్గర ఎవరుంటారు? అయినా మీరు టౌన్లో ఉంటారు, టౌన్లో ఎప్పుడు సినిమా చూడలేదేంటి అన్నాడు. అదేంటి బాబు అమ్మాయి వస్తానంటే సంజీవరావు నొచ్చుకుంటూ అన్నాడు. అదేం లేదు అంకుల్, ఊరికే అన్నాను, నేను వదినతో చాలా కబుర్లు చెప్పుకోవాలి, మీరు వెళ్ళండి అంది. సూరి, అరుంధతి, సంజీవరావు, బామ్మ రెడీ అయ్యారు. ఈలోపే ప్రదీప్ సుధ దగ్గరికి వెళ్ళి, నేను మీ కరుణతో కాసేపు మాట్లాడాలనుకుంటున్నాను, అందుకే అందరినీ సినిమాకి పంపిస్తున్నాను, మరి నువ్వు పర్మిషన్ ఇస్తావా సూటిగా అడిగాడు. తెల్లబోయింది సుధ. ఏం మాట్లాడ ఏం మాట్లాడతావు దీపు? తనని ఏ విషయంలోనూ ఇబ్బంది పెట్టొద్దు భయపడుతూ అంది. తనని బాధ పెట్టను, హ్యాపీగా ఉండే పూ ఉండే పూచి నాది, సరేనా హామీ ఇచ్చాడు. తొమ్మిదింటికల్లా వాళ్ళని సినిమా హాల్ దగ్గర దింపేసి వచ్చాడు ప్రదీప్. మరి నిద్రపోతానంటే కరుణ సుధా నిద్రపోతానంటే కరుణ ప్రదీప్ గదిలోకి వచ్చింది. బుక్స్ చూస్తుంది.
ఒక బుక్లోంచి ఫోటో బయటపడింది. ఆతృతగా తీసింది ఆతృతగా చూసింది. శ్రీరామ్ సుధల పెళ్లి టైంకి ప్రదీప్ ఫ్రెండ్ ప్రదీప్ ఫ్రెండ్ తను ప్రదీప్ బామ్మ వెనకాల నిల్చుని ఉండగా తీసిన ఫోటో అది. ఎంత పదిలంగా దాచాడు. ప్రదీప్ లోపలికి వచ్చాడు. టెన్షన్గా కనిపిస్తున్నాడు. ఏమైంది మీకు? ఈరోజు అదో రకంగా కనిపిస్తున్నారు? ఆశ్చర్యంగా అడిగింది. ఎలా కనిపిస్తున్నాను? ఆమె దగ్గరకు అడుగు వేస్తూ అడిగాడు ప్రదీప్ టెన్షన్గా. ఉదయం నుంచి నీతో మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా ఏడిపిస్తున్నావు. ఏం పనిష్మెంట్ ఏం పనిష్మెంట్ ఇవ్వాలి నీకు? ఆమెకు చేరువగా నిలబడి అన్నాడు. అతని వాలకం ఆమెకి కొత్తగా అనిపించింది. నేను వదిన దగ్గరకు వెళతాను తడబడుతూ ముందుకు అడుగు వేయబోయింది. చేయి పట్టి ఆపాడు. నీకు నాకన్నా ఇంకెవరైనా నచ్చారా? సడన్గా అన్నాడు. ఇదేం ప్రశ్న అన్నట్టు చూసింది. పోనీ ఇప్పుడు నీ మనసులో నేను ఉన్నానో లేదో చెప్పు. టెన్షన్లో ఒకంత గట్టిగా వచ్చింది స్వరం. అతనికి తన మీద తనకి కంట్రోల్ ఉండటం లేదు. తను స్మూత్గా తన ప్రేమని తెలియచేయాలనుకుంటున్నాడు. ఆ ఫీలింగ్ కరుణకు అర్థం కాలేదు. అందుకే పొడి పొడిగా ముభావంగా మాట్లాడుతోంది. అది ప్రదీప్ భరించలేకపోతున్నాడు. నాకిప్పుడు ఏమీ మాట్లాడాలని మాట్లాడాలని లేదు, నన్ను వెళ్ళనివ్వండి. నిజమే, ఇప్పుడు మాట్లాడాలనిపించదు. ఫారెన్ పెళ్లి కొడుకు రెడీగా ఉంటే ఇంకా నాతో. అతని మాట పూర్తి కాకముందే చెయ్యి విసిరికొట్టి ఛీ అంది. అతను ఆవేశంగా విచక్షణ మరచి రెట్టించిన వేగంతో దగ్గరకు లాక్కొని, నాకు సమాధానం చెప్పు. ఇప్పుడు నిజంగా నీ మనసులో నేనంటే ప్రేమ ఉందా లేదా? నన్ను వదులు, ఎందుకిలా బిహేవ్ చేస్తున్నావు? నా మనసులో ఏమి ఉందన్నది నీకు అనవసరం. లేదు, నాకు తెలియాలి, ఆన్సర్ చెప్పు. నీకు నిజంగా సున్నితత్వం తెలియదు. నేను ఎవరిని ప్రేమిస్తున్నానన్నది నీకెందుకు ఆన్సర్ చేయాలి? ఎందుకంటే ఎందుకంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను కనుక. ముఖమంతా ముద్దులతో నింపేశాడు. ప్రతిఘటించే శక్తి లేనట్లు ఉండిపోయింది. ఆమెకి ఆనందంతో ఏడుపు వస్తున్నట్లు ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్పు ప్రదీప్, వినాలని ఉంది. కరుణ, I love you. నిజంగా? అతని ప పెదవుల స్పర్శ ఆమె చెంపల మీద. కరుణకి ఆనందంతో మనసు నిండిపోయింది. రెండు చేతులు అతని పొట్ట చుట్టూ బిగించి మెడవంపులో మొహం దాచుకుంది. ఇన్నాళ్లకి మీ పరీక్షలో నేను నెగ్గానన్నమాట. ఇక వేరెవరిని నేను ప్రేమించనని, మిమ్మల్ని ప్రేమిస్తానని నమ్మకం కుదిరిందన్నమాట నిష్ఠూరంగా అంది. వద్దు, నన్నేమీ అనొద్దు, నేను చాలా ఆనందంగా ఉన్నాను ఆమె నుదుటి మీద చుంబిస్తూ అన్నాడు. అతని పరిష్వంగంలో అలా పది నిమిషాలు ఉండిపోయి సడన్గా ఏదో గుర్తొచ్చినట్లు, ఫారెన్ పెళ్లి కొడుకంటే నాకు ఇష్టమా? నీతో చెప్పానా? కోపంగా అంది. దొరికిపోయినట్లు నవ్వాడు. వెంటనే పళ్లతో అతని బుగ్గని సున్నితంగా కరచపట్టుకుని సమాధానం చెప్పు అంది. ఏంటి అన్నాడు. ఓ సెకండ్ ఓ సెకండ్ పట్టు వదిలి సమాధానం చెప్పు అని మళ్ళీ బిగించింది. నువ్వు ఇలాంటి మేనిటర్ అని తెలియక అన్నాను చేతులు జోడించాడు. కాసేపు ఒకరినొకరు చూసి చిరునవ్వులు చిందించుకున్నారు. అకారణంగా ఫక్కుమని నవ్వుకున్నారు. అయితే ఎప్పుడు పెళ్లి చేసుకుందాం? ప్రదీప్ అడిగాడు.
ఫక్కుమని నవ్వింది. ఆరాటం పెళ్లి కొడుకు అని మిమ్మల్ని చూసే అన్నారు. మీ ఇంట్లో నీకు రకరకాల సంబంధాలు చూసి రోజుకో కొత్త వార్త నా చెవులు పడుతుంటే నేను వింటూ భరించలేను. నేను సర్పంచ్నయ్యాకే పెళ్లి చేసుకోవాలని నీకు ఉండేది. దానికి ఇంకా టైం ఉంది. కానీ అప్పటి వరకు ఆగాలని లేదు. సాధ్యమైనంత త్వరలో ఈ విషయం తేలిపోతే మిగతా వాటి మీద కాన్సన్ట్రేట్ చేయగలను. లేకపోతే ఏ పనిలో ఉన్నా ముల్లులా ఆలోచన కదులుతూ ఉంటుంది. అందుకే సుధను దింపడానికి వచ్చినప్పుడు మీ నాన్నగారిని అడగాలనుకుంటున్నాను. ఏమని అడుగుతారు? మీ అమ్మాయి నేను గాఢంగా ప్రేమించుకున్నాం, మీకు ఇష్టమైతే మా పెళ్లి జరిపించేయండి, లేకపోతే మేమే చేసుకుంటాం అని. వాళ్ళు జరిపించే ప్రసక్తి ఉండదేమో ఆలోచనగా అంది. ఒప్పుకోరంటావా? దిగులుగా అడిగాడు. ఏం కట్నం రాదని డౌట్గా ఉందా? కవ్విస్తూ అంది. ఆ మాట వినగానే అతని మొహం కోపంతో జేవురించింది. మిమ్మల్ని కూడా తొందరగా ఏడిపించొచ్చు, ఇట్టే కోపం వచ్చేస్తుంది. ఏంటి మాట్లాడరా? జీవితాంతం ఇలా వెటకారాలాడే అమ్మాయితో ఎలా గడపాలా అని ఆలోచిస్తున్నాను. నీకు భావ ప్రాబ్లమో భావం వల్ల ప్రాబ్లమో అర్థం కావడం లేదు. నేను నిన్ను వెటకారం చేయలేదే. గోడకున్న క్లాక్ వంక చూశాడు. పదిన్నర అయింది, ఇంకా గంటన్నరే ఉంది దిగులుగా అన్నాడు. జీవితంలో మళ్ళీ చూడనట్లు మాట్లాడుతున్నారేంటి? మాట్లాడకుండా రెండు నిమిషాలు ఆమె వంకే చూసి ఆమె చెయ్యి పట్టి తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని మనం ప్రేమగా మాట్లాడుకుందామా అన్నాడు. మరి ఇప్పుడు మాట్లాడేది? ఆమె మాటల్ని మధ్యలోనే ఆపుతూ వద్దు, ఇలా వద్దు, సున్నితంగా, ఆరాధనగా, అనురాగంతో. ఫకాలున నవ్వబోయి కోపంలో అతని ముఖం గుర్తొచ్చి ఆగిపోయి, సరే ప్రియా, నువ్వెంత ఆరాధనగా చూస్తున్నావు, నీ చూపుల్లో చుక్కలు కనిపిస్తున్నాయి నాకు. చూపుల్లో చుక్కలు కనిపించడం ఏంటి? అయోమయంగా అన్నాడు. ఏమో అలా అంటే లయ కలిసినట్లు అనిపించి అన్నాను. సరే విను, సున్నితమైన నీ అనురాగం అంబరాన్ని దాటుతుంది. సడన్గా నడుం దగ్గర అతని వేళ్ల కదలిక, ఇది పేజీ తిరగట్లేదు. సడన్గా నడుం దగ్గర అతని వేళ్ల కదలిక చక్కలి గింతలతో పకపకా నవ్వేస్తూ వదులు ప్లీజ్ బతిమలాడుతుంది. నీ కళ్ళకు నేను కమెడియన్లా కనిపిస్తున్నానా? నడుమును చుట్టిన చేతుల్ని తీయకుండానే ప్రశ్నించాడు. లేదు, అలా అనుకోలేదు అంటూనే అప్రయత్నంగా అతన్ని అల్లుకుపోయింది. అతని హృదయంలోకి ప్రవేశించాలన్నంత ఆర్తిగా గట్టిగా చుట్టేసిన ఆమెని చూసి అతని మనసు వశం తప్పుతుంది. ఈ సాన్నిహిత్యం శాశ్వతం కావాలి. మోగగా ఉండిపోయారిద్దరూ. ఇదివరకు నేను గుర్తు వస్తే మర్చిపోవడానికి ప్రయత్నం చేసేవాడని అన్నావు, ఇప్పుడు కూడానా? తలెత్తి అడిగింది.
తన ముఖానికి చేరువగా వచ్చిన ఆమె నుదురు, కళ్ళు, ముక్కు, పెదాలు, గడ్డం వేళ్లతో మృదువుగా స్పృశిస్తూ, అసలు మర్చిపోతే కదా గుర్తు రావడం రాకపోవడం. ఈ మధ్య అంతా అవే ఆలోచనలు. నా అసలు లక్ష్యమేంటో మర్చిపోతానేమోనని భయంగా ఉంది. అంటే మీ లక్ష్యం నేను కాదన్నమాట నిష్ఠూరంగా అంది. నిర్మోహమాటంగా తల అడ్డంగా తిప్పుతూ, ఎట్టి పరిస్థితుల్లోనూ కానే కాదు. మా ఊరిని ఆదర్శప్రాయంగా తీర్చిదిద్దాలి, ఇదే లక్ష్యం. దీనిని దీ దీనికి నీ సాహచర్యం, ప్రోత్సాహం నాకు కావాలి. లేకపోతే ముందడుగు వేయలేను. నువ్వు లేకపోయినా నాకు జీవితం ఉంటుంది, కానీ అది సంపూర్ణం కాదు. అందుకే అర్జెంటుగా పెళ్ళి అయిపోవాలి. కానీ నాకు పీజీ చెయ్యాలని ఉంది. పెళ్ళయ్యాక. వద్దు, మనకి పెద్ద వయసే మించిపోయింది. ఇంట్లో కూడా ఖచ్చితంగా చెప్పాను, నా పీజీ అయ్యే వరకు పెళ్ళి ఊసెత్తొద్దని చెప్పాను. నేను పీజీ ప్రైవేట్గా చేస్తాను. ఈలోపు ఏదో ఒక జాబ్లో మాత్రం జాయిన్ అవుతాను. ఇప్పుడు నీకు డబ్బు డబ్బుల అవసరం ఏముంది? లేక నా సొంతంగా నేను సంపాదించుకోవద్దు. అంతేకాదు ప్రదీప్, నీతో ఎప్పటి నుంచో ఓ మాట చెప్పాలనుకుంటున్నాను. హర్ట్ చేస్తానేమో కానీ చెప్పకుండా ఉండలేను. బాగా డబ్బు సంపాదించాలనుకోవడం తప్పు కాదనిపిస్తోంది. నువ్వెందుకు ఆ ప్రయత్నం చెయ్యవు? సరే, నీకు పది పది ఎకరాల పొలం ఉంది. బాగా పంటలు పండుతాయి, లాభాలు వస్తాయి. కేవలం నీ కుటుంబం సుఖంగా ఉండడానికి మాత్రమే అవి సరిపోతాయి. ఇక నీ లక్ష్యం కోసం నువ్వు ఇతరుల మీద ఆధారపడక తప్పదు. దానికోసం డబ్బు సంపాదించవు. చాలామందికి డబ్బున్న వాళ్ళంటే ద్వేషం ఉంటుంది, నిజమే. ఇళ్ళు, పొలాలు, బ్యాంక్ బ్యాలెన్స్లు ఇలా ఆస్తులు కూడగట్టే వాళ్ళంటే నాకు ఇష్టం ఉండదు. నువ్వు సంపాదించు, సంపాదించుకోలేక అసహాయ స్థితిలో ఉన్న వాళ్ళ కోసం ఖర్చు పెట్టు. నా వరకు నాకు లక్ష్యం ఉంది, దానికోసం నేను ముందు కొంత డబ్బు సంపాదిస్తాను. నీకు అవసరమైతే నేను ఇవ్వనా? ఇస్తావు, కానీ అది నా కష్టార్జితం కాదు కదా. నా జీవితంలో నేను కష్టపడి సంపాదిస్తున్నాను అనే అమూల్యమైన ఆనందం నాకు దక్కొద్దా? అర్థమైనట్లు తల పంకించాడు. టైం పదకొండున్నర అయిన సూచనగా గంట మోగింది. అతను లేచి నిలబడ్డాడు. ఏ ఏదో అడగాలో వద్దో అన్న సూచనగా అతని మొహంలో సందేహం. ఏంటో అంది. ఇరవై ఐదేళ్ల వయసులో రాత్రి పదకొండున్నరకి మెలకువగా ఉండి ఎదురుగా వుడ్బీని చూస్తూ నిలబడ్డ అబ్బాయికి ఏ ఆలోచనలు రావాలో అవే వస్తున్నాయి. ఏయ్, నువ్వింతకాలం మంచి అబ్బాయి అనుకున్నాను, పద పద బయటకు నెడుతూ అంది. ఓకే, నువ్విక్కడ పడుకో, అమ్మ వాళ్ళని తీసుకొచ్చాక నేను హాల్లో పడుకుంటాను. సరేనని మంచం మీద పడుకుంటూ, చలేస్తుంది, బెడ్షీట్ ఇవ్వవు అంది. అల్మారాలోంచి ఐరన్ చేసింది తీసి ఇవ్వబోయాడు. వద్దు, నువ్వు నిన్న కప్పుకున్నది ఇవ్వి గారాబంగా అంది. నవ్వు తెచ్చి నవ్వుకుంటూ తెచ్చి కప్పి గుడ్ నైట్ బుజ్జి అంటూ నుదుటి మీద చుంబించి ట్యూబ్లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ వెలిగించాడు. ఆ వెలుగులో గది దాటేలోపు మూడుసార్లు వెనక్కి తిరిగి తన వైపు చూస్తూ వెళ్ళిన అతని రూపం రాత్రంతా నిద్రపోనివ్వలేదు.
శ్రీరామ్ సుధని మూడో నెలలోనే హడావిడి పెట్టి తీసుకువచ్చేశాడు. పచ్చివళ్ళు బాబు, ఆ పని ఈ పని చేసి ఒళ్ళు నలిగిందంటే లేనిపోని ఇబ్బందులు బామ్మ ఆగలేక అంది. అన్ని పనులు తనేం చేయనక్కర్లేదు, ఇక్కడ కన్నా అక్కడ సదుపాయమే లేండి శ్రీరామ్ నిష్కర్షగా అనేసరికి అందరూ తెల్లబోయారు. వేరే ఉద్దేశంతో అనడం లేదు బావగారు, చంటిబిడ్డతో అక్కడ అత్తగారికి ఇబ్బందే, ఇక్కడైతే పాప బట్టలు ఉతకడానికి స్నానానికి మనుషులు దొరుకుతారు, అక్కడ కష్టం కదా, డబ్బులు పారేస్తే వాళ్లే వస్తారు, అయినా ఇక ఆర్గ్యూ అనవసరం ఖండితంగా అన్నాడు. ఆవేశం ఆపుకుంటున్నట్లు ఒక క్షణం కళ్ళు మూసి తెరిచాడు ప్రదీప్. తమ్ముడు మళ్ళీ ఏదన్నా అంటే శ్రీరామ్ నిర్మోహమాటంగా సమాధానం ఇవ్వడం, ఇవన్నీ గొడవలవుతాయేమోనని సుధ భయపడి, నాకు ఇక్కడ బోరుగా ఉందిరా, మీ బావగారికి మాత్రం పాపని దగ్గరుంచుకోవాలని ఉండదా అనునయంగా అంది. ఇన్నేళ్ళు ఇక్కడ పుట్టి పెరిగినప్పుడు లేని బోరు ఇప్పుడే వచ్చిందా అన్నట్లు చూశాడు. ఆ చూపుల్ని ఎదుర్కొనే ధైర్యం లేక బుర్ర వంచేసింది. సుధని బిడ్డసారతో మళ్ళీ ఘనంగా పంపించారు. అంతకుముందే బారసాల రోజున తల్లి ఆజ్ఞ మేరకు పళ్ళెంలో పోసిన బియ్యంలో శ్రీరామ్ లలితా పరమేశ్వరి అన్న పేరు రాశాడు. ఈ విషయ ఈ విషయంలో సుధకి శ్రీరామ్కి గొడవ జరిగింది. చిన్నగా రెండు మూడు అక్షరాల పేరు పెట్టాలని సుధ, కన్నతల్లి చెప్పిందే పెట్టాలని శ్రీరామ్ పంతం పట్టారు. ఆ కాలంలోనే తన కూతుళ్ళిద్దరికీ సౌమ్య, కరుణ అని అంత సింపుల్గా పేర్లు పెట్టినప్పుడు ఒక జనరేషన్ తర్వాత ఇంత పాత పేరు అయితే ఎలాగని దెబ్బలాడింది. అదంతా అనవసరం, మన స్వార్థం కోసం ఆవిడ ఆనందాన్ని ఎందుకు కాదనాలి అన్నాడు శ్రీరామ్. సుధా విస్తుపోయింది. కన్నబిడ్డకు మంచి పేరు పెట్టాలనుకోవడం స్వార్థమా? ఈ మాటే ఆవిడకి చెప్పొచ్చుగా. అయినా ఈ పేరులో నీకు నచ్చనిదేంటి? నీ అంత మోడర్న్గా మేం పెరగలేదులే, మా లెవెల్కి ఈ పేరు చాలు వ్యంగ్యంగా అన్నాడు. గుడ్ల నీళ్లు గుడ్ల కుక్కుకోవడం తప్ప ఏమీ చేయలేకపోయింది. పిల్లని అందరూ లల్లి అని ముద్దు చేస్తుంటే ఏంటోగా ఉండేది. ఆమెకు వాహిని అన్న పేరు పెట్టి వన్ను అని పిలవాలని ఉండేది. అందుకే పట్టుదలగా స్కూల్లో వేసేటప్పుడైనా మార్చుకోవచ్చునన్న ఉద్దేశంతో తన తన దోవను తను వన్ను అని పిలవడం మొదలుపెట్టింది. ఈ రకంగా పుట్టిన మరుసటి గంటలోనే తాతయ్య నానమ్మలను నిరుత్సాహానికి, పుట్టిన ఇరవై ఒకటో రోజునే తల్లిదండ్రుల గొడవకి తన ప్రమేయం లేకుండానే కేంద్రబిందువైంది ఆ పసికూన. బిడ్డతో ఇంట్లో కాలు పెట్టే ముందు ఇద్దరికీ దిష్టి తీసింది మాణిక్యం. తర్వాత బిడ్డని ఎత్తుకొని, కొంచెం రంగు తగ్గినట్లు ఉందే, అక్కడ అక్కడ నీరు పడలేదేమో, ఒళ్ళు కూడా చేయలేదు, కింద మీద తిప్పుతూ పరిశీలించింది. అందరూ నీ పోలికే అంటున్నారమ్మా శ్రీరామ్ అన్నాడు. మీ అమ్మంత కళ ఎక్కడుంది కానీ కొంచెం కొంచెం అందరి పోలికలు కలిశాయి పద్మనాభరావు అన్నాడు. ఆ రోజు సాయంత్రమే ఏం వంట చేయాలో చెబుతూ, అమ్మయ్య సుధ వచ్చింది, నాకు ఆనందంగా ఉంది అంది మాణిక్యం. సుధ మనసు పురివిప్పిన నెమలిలా నాట్యమాడబోయింది. కానీ వెంటనే, లేకపోతే రోజు ఈ ఇంటి పని వంట పని చేసుకోలేక చస్తున్నాను, అలవాటు తప్పిపోయింది.
కాదు మరి, ఈ వయసులో ఎవరైనా వండి పెడితే తినాలని ఉంటుంది. నువ్వే చేయాలంటే కష్టం కాదు. అసలే అంతంత మాత్రం ఆరోగ్యం పద్మనాభరావు అన్నాడు. నలభై ఏడేళ్ల వయసులో తనను మించిన పొడవుతో, నిగారింపుతో, పట్టు సడలని చర్మంతో తెల్లగా బొద్దుగా ఉండే అత్తగారి గురించి మామగారి మాటలు వినగానే డెబ్బై ఏళ్ల వయసులో ఇప్పటికీ ఆ పనిలో ఈ పనిలో నేనున్నానంటూ తలదూర్చే బామ్మ గుర్తు వచ్చింది. బిడ్డ పుట్టాక మాతృత్వం, మాతృప్రేమ, మాతృగర్వం వగైరాలతో ఆడవాళ్లు పులకించిపోతుంటారని సుధా ఎప్పుడో వింది. అయితే ఆ పులకింతలేమీ సుధా దరిదాపులకు కూడా రాలేదు. ఉదయం లేవడం, పిల్ల లేచేలోపు వంట ఉదయం లేవడం పిల్ల లేచేలోపు వంట, టిఫిన్ పూర్తి చేసి క్యారేజీలు కట్టడం, మధ్యలో వన్నూ లేస్తే వెళ్ళి పాలు పట్టడం చేసేది. ఆ పాపకి పాలు పట్టే సమయంలో సగం వదిలిన వంట దగ్గరికి అత్తగారిని రమ్మని పిలవడానికి ఆమెకి ధైర్యం చాలేది కాదు. పూజ గదిలో ఉన్న ఆమెను డిస్టర్బ్ చేస్తే మామగారికి కోపం. అందుకే మెల్లమెల్లగా చెప్పేది. అయినా దెప్పి పొడుపులు తప్పేవి కావు. మా సుధకి ఓపిక తక్కువ, పని కూడా స్లోగా చేస్తుంది. ఎసట్లో బియ్యం ఎన్ని వెయ్యాలో కూడా నేనే చెప్పాలి అనేది. అలాగని స్వతంత్రించి తనే వేసినప్పుడు ఓ ముద్ద ఎక్కువ మిగిలితే ఈ రోజుల్లో బియ్యం ధర ఎలా పెరిగింది అన్న దగ్గర నుంచి ఎలా పొదుపుగా ఉండాలి అన్న వరకు క్లాస్ సాగిపోయేది. ఏ విషయంలో ఎలా ప్రవర్తించాలన్నది ఆమెకి అర్థమయ్యేది కాదు. ఈ జన్మలో ఈవిడ అభిమానాన్ని, మెప్పుని నేను సంపాదించగలనా అని దిగులు అనుకోవడమే దిగులుగా అనుకోవడమే తప్ప అందుకోసం పాకులాడాల్సిన అవసరం ఏముంది అని అనుకోలేకపోయింది. బ్రెస్ట్ ఫీడింగ్ కావడంతో ఆమెకి నీరసంగా ఉండేది. తిండి తినడానికి సరైన సమయం ఉండేది కాదు. ఇక చంటిపిల్ల విషయానికి వస్తే ఉదయాన్నే చంటిపిల్లకు కూడా చన్నీళ్లే చన్నీళ్లే మంచివని అవే పోస్తుంటే సుధ ప్రాణం విలవిల్లాడిపోయేది. పసిపిల్లలకి నలుగు పెట్టి ఎంత ఆర్భాటంగా స్నానం చేయిస్తారు. అంతెందుకు, తన పెళ్ళయ్యే వరకు తలస్నానం విషయంలో బామ్మ ఎంత శ్రద్ధగా ఉండేది. అక్కడికి ఓసారి ధైర్యం చేసి జలుబు చేస్తుందేమో అని మెల్లగా గొణిగింది. దాంతో ఆవిడ పెద్దరికానికి విఘాతం కలిగినట్లు ఫీల్ అయ్యి, దీనికి వేన్నీళ్లు పడవు, ఒళ్ళు చూడు ఎలా కందిపోతుందో, ఆ మాత్రం నేను కనిపెట్టలేనా ఆ మాత్రం నేను కనిపెట్టలేనా ముగ్గురు పిల్లలు పెంచిన అనుభవం నాది అంటూ కంచు కంఠంతో చెప్పేసరికి మరి నోరెత్తలేదు. పాప పగటిపూట పడుకుని రాత్రుళ్ళు మెలకువగా ఉండి రాగం తీసేది. దాంతో పగటి నిద్ర పనితోనూ రాత్రి నిద్ర పాపతోనూ సరిపోయేది. నిద్ర లేమి చేత కంటి కురుపులు వచ్చి చాలా ఇబ్బందిగా ఉండేది. తనకు ఎంతో కష్టంగా తోచే విషయాలు ఎదుటివారికి చాలా సులువుగా సులువుగా తోచేవి. ఈ మాత్రానికేనా అంటూ పెదవి విరిచేవారు. శ్రీరామ్ దృష్టి మెల్లగా డబ్బు సంపాదన మీదకి మళ్ళుతుంది. మొదల్లో సుధని అంటుపెట్టుకుని మొదట్లో సుధని అంటుపెట్టుకుని తిరిగేవాడు. ఆమె గురించే ఆలోచించేవాడు. ఆఫీస్ నుండి వచ్చిన దగ్గర నుండి ఆమెతో మాట్లాడాలని తహతహలాడేవాడు. ఆ ఉత్సాహం క్రమంగా తగ్గుముఖం పడుతుంది. అయితే అతనికి సుధంటే ప్రేమ లేదని కాదు, కాకపోతే దానిని ఇదివరకటిలా బయట పెట్టడానికి ప్రయత్నించడం లేదు. కొంతలో కొత్తలో అయితే సుధ నుండి ఇంకా ఏదో తెలుసుకోవాలనుకుంటున్నట్లుగా ఎక్కువ సమయం ఆమెతో గడిపేవాడు. ఇప్పుడు బిడ్డ పుట్టింది, బాధ్యతలు పెరిగాయి. పుట్టింటి ఆడపిల్ల పుట్టింది ఆడపిల్ల, బాగా సంపాదించాలి అన్న కోరిక బలీయమవుతుంది. సాధారణంగా చాలామంది మగవాళ్లలో పెళ్ళైన ఆరేడేళ్లకో లేదా ముప్పై ఐదేళ్ల వయసు దాటితేనో డబ్బు సంపాదించాలన్నది వ్యసనంగా మారుతుంది. స్టూడెంట్ లైఫ్లో కులాసాగా గడపడం, లవ్ అఫైర్స్, తర్వాత ఉద్యోగం, కోరుకున్న అమ్మాయినో తల్లిదండ్రులు చూసిన అమ్మాయినో పెళ్లి చేసుకోవడం, పిల్లలు పుట్టడం, ఇక్కడి వరకు కుటుంబాన్ని, మానవ సంబంధాలన్నీ వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఆ తర్వాత పైవాటికి సంబంధించి ఏ లక్ష్యాలు మిగలవు. మహా అయితే పిల్లల్ని ప్రయోజకులను చేయాలనే తపన ఉంటే ఉండొచ్చు. అయితే ఇది దీర్ఘకాలానికి సంబంధించినది కావడంతో అప్పటికప్పుడు ఉర్రూతలూగించే ఆనంద ఉర్రూతలూగించే ఆనందాన్నిచ్చే అంశం జీవితంలో ఏమీ కనపడదు. అప్పుడు దృష్టి డబ్బు సంపాదన మీదకు మళ్ళుతుంది. అది వ్యసనంగా మారాక దాన్ని మించి ఆనందం కలిగించేది ఇంకేమీ లేదు అనుకుంటారు. శ్రీరామ్ ఇరవై ఎనిమిదేళ్లకే ఈ స్టేజికి చేరుకున్నాడు. ఇంట్లో ఎప్పుడు చూసినా సుధ ముఖం సుధ ముఖం వేలాడేసుకుని ఉండడం, మాట మాటకి ఆమె తల్లి చెప్పే కంప్లైంట్స్ వింటూ వాళ్ళకి సర్ది చెప్పాల్సి రావడం అతనికి విసుగ్గా ఉంటుంది. అతను ఎవరిని ఏమీ అనలేడు, అలాగని ఇంటిని ఎంజాయ్ చేయలేడు. ఈ పరిస్థితుల నుంచి తనకు తెలియకుండానే అప్రయత్నంగా ఇంటికి సాధ్యమైనంత దూరంగా ఉండాల్సి వచ్చే ధన వ్యామోహానికి లోనవుతున్నాడు. సుధా ఇదంతా అర్థం చేసుకోలేకపోతుంది. అతను మారిపోతున్నాడు, తనని పట్టించుకోవడం లేదు, తన కష్టాలు ఇబ్బందులు అతనికి అవసరం లేదు. ఇక భార్యాభర్తల బంధం అంటే ఏంటి? డబ్బు సంపాదిస్తూ అతను బయట డబ్బు సంపాదిస్తూ అతను బయట అందరికీ సేవలు చేస్తూ తను ఇంటా బయట రాత్రిపూట రాత్రిపూట ఏ శారీరక అవసరాలకు కలవడం, ఇదంతా ఆమెకి అశాంతిని కలుగజేస్తున్నాయి. పాపకి ఆరో నెల వచ్చింది. ఒళ్ళు చేసి బుద్ధిగా నిగనిగలాడుతుంది. ఆ రోజు పాపకి టీకా వేయించాలని చెప్పి ఉదయం పది గంటలకి హాస్పిటల్కి బయలుదేరింది. అప్పటికే ఎండ మిటమిటలాడుతోంది. రిక్షా కోసం చూస్తూ నిలబడింది. ఈలోప ఈలోపే ఒళ్ళంతా చెమట పట్టి కళ్ళు తిరుగు కళ్ళు తిరుగుతున్నట్లయ్యాయి.
జీవితంలో ఎండముఖమే ఎరగనట్లు ఏంటిలా అయింది? అప్పుడే వచ్చిన రిక్షాని ఆపి ఎక్కుతూ అనుకుంది. అప్పుడు గుర్తొచ్చింది ఆమెకి, తన తను మూడో నెలలో ఇంట అడుగుపెట్టిన తర్వాత గుడుగుడు గొంచంలాగా ఇంట్లో పనితో నలిగిపోవడమే తప్ప బయటకి కాలు పెట్టలేదని. మూడు నెలల పైన బయటికి అడుగు పెట్టలేదు. అందరూ ఫంక్షన్స్కి, సినిమాలకి, షాపింగ్స్కి వెళుతూ మాట వరుసకైనా తనని ఎవరూ రమ్మనలేదు. తను వస్తే పాపనెవరు చూస్తారు? పిల్లని కని పెంచే బాధ్యత పూర్తిగా తనదే. మరి శ్రీరామ్కి కూడా పెంచే బాధ్యత ఉందని ఎవరూ అనరే. అతను ఉద్యోగం చేస్తున్నాడు, తను ఇంటిలో ఉంది, అందుకనా? కానీ ఒకవేళ తను ఉద్యోగం చేసినా ఈ బాధ్యత పూర్తిగా తనదే అంటారు. తననే కాదు, పిల్లల్ని ఆడవాళ్లే పెంచాలి, వాళ్ళు తప్ప ఎవరూ పెంచలేరు. చేత కాదన్న ముసుగు. అతి కష్టమైన పనికి ఎంత చాకచక్యంగా మాతృత్వపు ముసుగు తొడిగి ఆడవాళ్ల మీదకు రుద్దారో కదా. శ్రీరామ్ ఒక్కనాడైనా పాప పనులను మనస్ఫూర్తిగా చేసి ఎరుగడు. శుభ్రంగా స్నానం చేయించి పండులా తొనలు తిరిగి ముద్దొస్తున్న పిల్లని ఎత్తుకుని సరదా పడేవాడు. రాత్రిపూట పక్క తడిపేసిన పిల్లని చేతికిచ్చి పక్క మారుస్తాను ఎత్తుకోమంటే అతనికి విపరీతమైన కోపం వచ్చేది. పగలంతా కష్టపడే నాకు ఇలాంటి పని చెప్తున్నావు అని విసుక్కునేవాడు. నెమ్మదిగా సుధకి జీవితం యాంత్రికంగా అనిపించసాగింది. ఇంత జీవం లేని బతుకు ఎందుకు బతుకుతున్నట్లు అన్న ప్రశ్న తరచూ వచ్చేది. జీవితం శూన్యంగా, బోలుగా, ఒక సరదా, సంతోషం లేకుండా గడిచిపోతుండటం భరింపరానిదిగా తయారైంది. దాని నుంచి కోలుకోవడానికి, అస్తిత్వాన్ని నిలుపుకోవడానికి ఆమె పో పోరాటం ప్రారంభించింది. అయితే అది నెగటివ్లో ఉండడం దురదృష్టకరం.